అందరికీ నమస్కారాలు. పెద్దలు గౌరవనీయులు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాలన్న గారికి, గౌరవనీయులు పెద్దలు మీ అందరి ఆశీస్సులతో నాలుగు జూన్ నాడు కాబోయే Secunderabad పార్లమెంట్ సభ్యులు మన అభిమాన నాయకుడు శ్రీ Padmarao Goud గారికి, గౌరవనీయులైన మా సోదరులు సలీం భాయ్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా గౌరవనీయులైన కార్పొరేటర్లు, గౌరవ మాజీ కార్పొరేటర్లు, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులందరికీ, మరి ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు పేరు పేరున మేము ఆలస్యంగా వచ్చిన చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. సరిగ్గా నాలుగున్నర నెలల తర్వాత జయసింహ గురించా? ఆయన మా తమ్ముడే కదా అని పేరు చెప్పలే, ఆయన పేరు సీను పేరు అందుకే చెప్పలే. టైం ఎక్కువ లేదు. అరే జర బంద్ కర్ బడే భాయ్, బంద్ కర్ బడే. మీ అందరికీ సరిగ్గా నాలుగున్నర నెలల కిందట ఇక్కడికే వచ్చినాం, ఇక్కడనే మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడనే ఆ రోజు మాట్లాడుకున్నాం. గోపాలన్న గెలిపియండి, గెలిపిస్తే అసెంబ్లీకి గోపన్న వస్తే పెద్దలు KCR గారు తిరిగి మూడోసారి సీఎం అవుతారు అనే మాట నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మీరందరూ దయతో ప్రేమతో హైదరాబాద్లో బీజేపీ వాళ్ళు ఎన్ని కథలు చెప్పినా, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కాకమ్మ కబుర్లు చెప్పినా మీరు నమ్మలేదు. నమ్మకుండా మొత్తం హైదరాబాద్లో ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లుంటే అందులో పదహారు సీట్లు ఇవాళ KCR గారికి మాకు మీరు అప్పచెప్పినందుకు మీ అందరు కూడా ముందుగా ధన్యవాదాలు. ఒక్క సీటు కూడా, ఒక్కటంటే ఒక్క సీటు కూడా హైదరాబాద్లో కాంగ్రెస్ కు మీరు ఇవ్వలేదు. ఒకే ఒక్క సీటు ముష్టేసినట్టు బీజేపీకి ఒక్క సీటు ఇచ్చింది, అంతేగాని ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అంత గొప్పగా హైదరాబాద్లో మీరు నిర్ణయం తీసుకున్నారు. కానీ జిల్లాలలో మాత్రం ఈ అరిచేతిలో వైకుంఠం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చూపెట్టిందో, క్యా హువా క్యా హువా క్యా హువా, ఫిట్స్ వచ్చిందా, ఏమొచ్చింది చూడు, నేను దేఖో క్యా హువా దేఖో భాయ్. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆనాడు మరి కొన్ని జిల్లాలలో ప్రజల్ని ఆగం చేసి మోసం చేసి మొత్తానికైతే ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్లతో మరి గెలిచి అధికారంలోకి వచ్చినారు. నాలుగున్నర నెలలైంది కరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తా ఉంటే ఉప్పల్ నుంచి వచ్చేటప్పుడు మెట్రో పిల్లర్ల మీద చూసిన, సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి రాస్తున్నాడు, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసేసినా అయిపోయింది అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ వచ్చిండు, పాపం ఆయనకేమో తెలియదు, ఆయనకి ఏం తెలియదు, కనీసం తెలియదు అన్న విషయం కూడా తెలియదు రాహుల్ గాంధీ. ఆ వచ్చిండు, వచ్చి ఏదో ఎవరో పేపర్ మీద రాసిస్తే చదివేసిండు. ఏమని? తెలంగాణలో ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది అని ఇవాళ రాహుల్ గాంధీ గారు ఆదిలాబాద్ లో చెప్తా ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను ఒకటే అడుగుతా ఉన్నా, ఎన్ని మాటలు చెప్పింది కాంగ్రెస్, ఒక్కటన్నా అమలైందా? దయచేసి ఆలోచన చేయండి. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? మీకెందుకు వస్తాయి తమ్మి, మహిళలకు వస్తాయి. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళా తల్లులకు వస్తున్నాయా? అసలు మహిళలు ఎక్కడ పోయారు? మీరు తొక్కేసిరు తమ్మి, అంత మొత్తం నూకేసిరు. అట్లాగే పెద్ద మనుషులకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా? నాలుగు వేల రూపాయల పెన్షన్లు వస్తున్నాయా? అదే విధంగా తులం బంగారం ఇస్తా అన్నాడు KCR గారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా దాని మీదకి వెళ్ళి అన్నాడు. మరి లక్షన్నర మంది పెళ్లి చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఒక్కరికన్నా తులం బంగారం వచ్చిందా? ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, ఎవరికన్నా ఇచ్చిండా? మా చదువుకునే తమ్ముళ్లకు నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు, వచ్చిందా? ఒక్కటి కూడా రాలే. కానీ సిగ్గు లేకుండా పచ్చి జూటా మాటలు ఇవాళ మళ్ళొక్కసారి హైదరాబాద్ లో మీ చేతిలో సావు దెబ్బ తినడానికి మన పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఖైరతాబాద్ లో గెలిచిన ఒక ఎమ్మెల్యే తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పి పార్లమెంట్కి నిలబెట్టింది. అందుకే నేను అంటున్నా, దయచేసి కాంగ్రెస్ పార్టీకి మొన్న హైదరాబాద్ లో ఎట్లయితే బుద్ధి చెప్పిండ్రో మళ్ళొక్కసారి వాళ్ళకి సిగ్గొచ్చే విధంగా తీర్పు ఇవ్వవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవాళ మరొక పార్టీ ఇక్కడ మన పోటీ నాకు తెలిసి అయితే కాంగ్రెస్ తో లేదు, కరెక్టేనా? బషీరాబాద్ లో పోటీ కాంగ్రెస్ తో లేదు కదా, కొద్దిగా బీజేపీతోనే ఉందా? బీజేపీ గురించి కూడా మాలూమ్ లేదా? మైదాన్ మే కోయి నహీ హై క్యా? అయితే ఆగుతాను. అయితే బీజేపీ గురించి కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. ఐదేళ్ల కిందట నువ్వు ఆగురా అయ్యా, నువ్వు పక్కకి వెళ్ళి నిమిషం.
ఐదేళ్ల కిందట ఐదేళ్ల కిందట ఆనాడు కిషన్ రెడ్డి గారు గెలిచిండు, కిషన్ రెడ్డి గెలిచిండు, ఐదేళ్ళు అయింది, కేంద్ర మంత్రి అయింది, బ్రహ్మాండమైన మంత్రి పదవి తీసుకున్నాడు, క్యాబినెట్ లో మంత్రి ఉన్నాడు. హైదరాబాద్ కు వరదలు వచ్చినాయి, రూపాయి తెచ్చిండా కిషన్ రెడ్డి గారు? రూపాయి తెచ్చిండా హైదరాబాద్ కు వరదలు వస్తే? హైదరాబాద్ లో మెట్రో కట్టుకున్నాం, రూపాయి సాయం చేసిండా? కరోనా టైంలో ఎక్కడున్నాడు కిషన్ రెడ్డి? ఏం చేసిండు? కుర్కురే ప్యాకెట్లు పంచిండా? కరోనా టైంలో పద్మారావు గారేమో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదవాళ్లకు భోజనం పెడితే కిషన్ రెడ్డి గారు మాత్రం కుర్కురే ప్యాకెట్లు పంచిండు, కుర్కురే ప్యాకెట్లు పంచిండు. కిషన్ రెడ్డి గారు చేసిన అతిపెద్ద అతి గొప్ప పని ఏంటంటే ఈ ఐదేళ్లలో కుర్కురే ప్యాకెట్లు పంచుడు తప్ప బషీరాబాద్కు కనబడలే, అంబర్పేటకు పోలేదు, కనీసం Secunderabad సనత్ నగర్ లో కాలు కొట్టలేదు. నాంపల్లిలో మాత్రం ఒక సింటెక్స్ ట్యాంక్ ఓపెన్ చేసిండు పోయి, ఒక సింటెక్స్ ట్యాంక్ పోయి రిబ్బన్ కట్ చేసి నేను చూసిన. సీతాఫల్ మండిలో కూడా ఆ రైల్వే స్టేషన్ లో రెండు లిఫ్టులు పెడతా, లిఫ్టులకు మాత్రం రిబ్బన్ కట్ చేసింది. ఐదేళ్ళు కేంద్ర మంత్రి ఎంత పని చేయాలి నిజానికి? తప్పకుండా గొప్పగా పనిచేసే అవకాశం ఉండే, చేయలే. ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా, ఇవాళ KCR గారి ప్రభుత్వం పోయిందనే బాధ హైదరాబాద్ లో ప్రతి ఒక్కరిలో ఉంది. నేను ఇక్కడున్న మా అన్నదమ్ముల ఆడబిడ్డను ఒకటే అడుగుతా ఉన్నా, ఇందులో బలవంతం ఏం లేదు, మీకు ఇష్టమైతేనే చెప్పుర్రి. KCR ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయలేవట్టు, బలవంతం ఏం లేదు, మీ ఇష్టం. పక్కానా? పక్కా. అయితే మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా, మీకు ఒక బెస్ట్ ఉపాయం చెప్తా. KCR ఉన్నప్పుడే బాగుండే అని మీ ఫీలింగు, ఏ వచ్చినాక చిల్లర మాటలు ఉద్దరే పనులు తప్ప ఏం అయితే లేదు పని మీకు కనబడుతుంది, నాకు కూడా కనబడుతుంది. బెస్ట్ ఉపాయం చెప్తా మీకు. కరెంటు పోతుంది, నీళ్ళు వస్తలేవు, నాకు ఎరికెత్తాను. ఒక కందీలు పట్టుకొని నిలబడ్డారు మా చెల్లెలు, కందీలు పట్టుకొని నిలబడ్డారు, కరెంటు పోతున్నది. మరి ఒక పైన కూడా ఒక కందీలు పట్టుకొని అక్కడ కూడా నిలబడ్డారు మా చెల్లెలు. ఇక మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది, కందీలు కూడా వాపస్ వచ్చినాయి, ఇన్వర్టర్లు వాపస్, జనరేటర్లు వాపస్. అందుకే మీ అందరికీ బెస్ట్ ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటి అంటే మీ అందరు కలిసి గట్టిగా ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు మా చేతిలో పెట్టుండ్రి, ఆరు నెలల తిరిగి KCR గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు. ఒక్కటే, ఇంతకు మించిన ఉపాయం ఏం లేదు. మీరు రోడ్డు ఎక్కేది లేదు, ఎవరిని తిట్టేది లేదు, నోరు ఖరాబ్ చేసుకునేది లేదు. అనవసరంగా వాళ్ళు తిట్టినట్టు గలీజ్గా మనం తిట్టే అక్కడ కూడా లేదు. సోషల్ మీడియాలో అనవసరంగా ఆగమాగం అయ్యేది లేదు. ఒకటే ఒక్క పని, ఈ కరెంటు సమస్య పోవాలన్నా, ఈ మంచినీళ్ళ పోవాలన్నా, మనకు వచ్చే పెట్టుబడులు ఇవాళ వెనక పోతున్నాయి. ఇదివరకు వచ్చిన పెట్టుబడులు, మనం తెచ్చిన పెట్టుబడులు ఇలా హైదరాబాద్ నుంచి పెట్టిపోతా ఉన్నాయి. మొన్న ఒక కంపెనీ గుజరాత్ పోయింది, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ, మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి. ఇంకో కంపెనీ కార్నింగ్ అనే కంపెనీ చెన్నైకి వెళ్ళిపోయింది. వీళ్ళకు కొత్త పెట్టుబడులు తెచ్చే ముఖం ఎట్లాగూ లేదు, ఉన్న పెట్టుబడులు కూడా ఆపుకునే తెలివి లేదు. మనం మంచిగా చేసిన కరెంటు నిలుపుకుంటలేరు, మంచిగా చేసిన మంచినీళ్ళని కాపాడతలేరు. అట్లాంటి దుర్మార్గుల చేతిలో ఇవాళ ఈ రాష్ట్రం పోయింది.